మ్యాచ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా అనేలా జరిగింది K K R versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్. క్రికెట్ అభిమానులు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారో అలాంటి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది ఈ మ్యాచ్. అవును ఫ్రెండ్స్, ఈజీగా గెలుస్తుందనుకున్న టీం ఓటమి బాట పట్టింది, ఓడిపోతుందనుకున్న టీం గెలుపు ముంగిట నిలిచింది, బట్ గెలవలేకపోయింది. ఇలా SRH వర్సెస్ KKR మధ్య జరిగిన మ్యాచ్లో గెలుపోటములు రెండు టీమ్స్తో చివరి బంతి వరకు దోబూచులాడాయి. కానీ ఆ ఉత్కంఠత పోరులో చివరికి కల్కత్తా నైట్ రైడర్స్నే విజయం వరించింది. క్రికెట్ అభిమానులకైతే పైసా వసూల్ ఎంటర్టైన్మెంట్ని అందించింది. అయితే ఈ మ్యాచ్లో KKR బ్యాటర్ సునామీ చూసిన అభిమానులకి SRH బ్యాటర్ విధ్వంసం కూడా చూసే అవకాశం వచ్చింది. కానీ చివరికి ఒక బాలర్ ఒక క్యాచ్ గెలుపుని శాసించారు, విజయం సాధించారు. దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన KKR టీం నుండి ఫిలిప్ సాల్ట్ యాభై నాలుగు పరుగులతో బాధ్యతాయుతమైన బ్యాటింగ్ చేశాడు. బట్ ఇంకో ఎండ్లో వరుసగా వికెట్ కోల్పోయింది KKR. ఆ తర్వాత రమన్ దీప్ మెరుపులు మెరిపిస్తే Andre Russell మాత్రం సునామీ సృష్టించాడు. రమన్ దీప్ పదిహేడు బంతుల్లో ముప్పై ఐదు పరుగులు సాధిస్తే రస్సెల్ మాత్రం కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే ఏడు సిక్సులు మూడు ఫోర్లతో అరవై నాలుగు రన్స్ సాధించాడు. Strike rate two fifty six. దీంతో KKR రెండు వందల ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది, ఏడు వికెట్లు కోల్పోయి. ఇక ఈ టార్గెట్ ఛేదనలో SRH టీమ్ బ్యాటర్స్ స్టార్టింగ్లో బాగానే బ్యాటింగ్ చేశారు. కానీ వాటిని బిగ్ స్కోర్గా మలచకముందే పెవిలియన్ దారి పట్టారు. కానీ ఒక్కడు ఒక్కడు నిలబడ్డాడు ఫ్రెండ్స్. కలకత్తా టీంని హడలెత్తించాడు. మ్యాచ్ చేజారిపోతుంది అనేంతలా వాళ్ళని భయపెట్టాడు. అతడెవరో కాదు, Klaasen. అవును ఫ్రెండ్స్, ఒక టైంలో SRH టీం నాలుగు ఓవర్లలో డెబ్బై ఆరు పరుగులు చేయాల్సిన పరిస్థితి. అక్కడి నుండి Klaasen కలకత్తా బాలర్లని ఖాతాఖాళీ ఆడించేశాడు, సిక్సుల మోత మోగించేశాడు. చివరికి ఫైనల్ ఓవర్లో పదమూడు రన్స్ చేస్తే SRH విన్. హర్షిత్ రాణా వేసిన ఫస్ట్ బంతిని సిక్స్గా మలిచాడు Klaasen. ఇంకేముంది, ఐదు బంతుల్లో ఏడు పరుగులు చేస్తే చాలు, ఒక్క భారీ సిక్స్, ఖేల్ ఖతం, దుకాణం బంద్. KKR ఓటమి, SRH విన్. బట్ మనం అనుకున్నట్లు జరిగితే అది టీ ట్వంటీ మ్యాచ్ ఎలా అవుతుంది చెప్పండి. చివర్లో హర్షిత్ రాణా అద్దిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు. రెండో బంతికి సింగిల్ ఇవ్వడంతో షాబాజ్ అహ్మద్ స్ట్రైక్లోకి వచ్చాడు. మూడో బంతికి భారీ షాట్కి యత్నించిన అహ్మద్ బౌండరీ లైన్ దగ్గర శ్రేయస్ అయ్యర్కి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ దారి పట్టాడు. నాలుగో బంతికి జాన్సన్ ఒక పరుగు తీశాడు. స్ట్రైక్లోకి Klaasen వచ్చేశాడు. రెండు బంతుల్లో ఐదు పరుగులు కావాలి.
సిక్స్ కొట్టి మ్యాచ్ని ముగించేస్తాడా అనిపించింది. అనుకున్నట్లే ఐదో బంతికి బ్యాట్ గట్టిగా జులిపించాడు. బట్ బంతి బ్యాట్ ఎడ్జ్ తీసుకొని షార్ట్ థర్డ్ మ్యాన్ వైపు గాల్లోకి లేచింది. దాన్ని సుయాష్ వెనక్కి పరిగెడుతూ డైవ్ చేస్తూ మైండ్ బ్లోయింగ్ క్యాచ్ అందుకున్నాడు. నిజంగా ఆ క్యాచ్ ఓ అద్భుతం. ఇక చివరి బంతికి కావాల్సింది ఐదు పరుగులు, అంటే సిక్స్ కొట్టాలి. S R H captain Pat Cummins final బంతికి భారీ షాట్ కొట్టడానికి బ్యాటింగ్ ఊపాడు, కానీ బంతే తగల్లేదు. అలా హై టెన్షన్ మ్యాచ్లో KKR టీం SRH టీంని నాలుగు పరుగుల తేడాతో ఓడించేసింది. ఈ మ్యాచ్లో హైలైట్స్ అయితే Russell సునామీ, Klaasen విధ్వంసం, చివరి ఓవర్, ఇంకా సుయాష్ పట్నా ఆ క్యాచ్. ఇవి తప్పకుండా చూడాలి. మీరు ఒకవేళ మ్యాచ్ మిస్ అయితే హైలైట్స్లోనైనా చూడండి, డెఫినెట్గా వావ్ అంటారు. మరి SRH వర్సెస్ KKR మ్యాచ్ని మీరు ఫుల్గా ఎంజాయ్ చేశారా? కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.